గ్రామానికి చెందినటువంటి సర్పంచ్ అయిన రమావత్ ప్రమీలాబాయి, ఆమె భర్త రమావతి తేజ నాయక్, వీళ్ళు ఇరువురు కూడా ఈ ఆగస్టు 15 రోజున పంచాయతీ ఆఫీసులో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం దానికి ముందు 4-5 రోజుల నుంచి పెద్ద ఎత్తున శ్రమ చేసి ఆ పంచాయతీని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఆ జెండా వందనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం కోసం ఆగస్టు 15న కారంపూడిలోని పంచాయతీ ఆఫీస్ దగ్గరికి సర్పంచ్ అయినటువంటి తన భార్యతో కలిసి రమావతి తేజానాయక్ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పటికే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు గోరంట్ల నాగేశ్వరరావు, రత్తయ్య అనేటువంటి కొద్దిమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ తేజానాయకు అక్కడికి వచ్చి రాగానే దుందుడుగా వచ్చి తేజానాయక్ని లంబాడా నా కొడక అని చెప్పి కులం పేరుతో దూషించడమే కాకుండా చెంపకపెట్టి 4-5 దెబ్బలు కొట్టడం జరిగింది. దాంతో తలడిల్లిపోయినటువంటి తేజానాయకు పక్కకు జరగగా ఆమె భార్యను కూడా తీవ్రమైన దుర్భాషలాడుతూ నాగేశ్వరరావు, రత్తయ్య అనేవాళ్ళు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ ప్రెసిడెంట్లు ఏంటి, మాకు అధికారం ఉంది, మేము చెప్పిందే ఇక్కడ జరగాలి, మీరు ఏది ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడానికి వీల్లేదని చెప్పి చాలా దుర్మార్గంగా వ్యవహరించడం జరిగింది. దీన్ని దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ప్రజా సంఘాలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని ఇవాళ అధికారం ఉందని చెప్పి టీడీపీ నాయకులు ఒక గిరిజన సర్పంచ్ అయినటువంటి ప్రమీలాబాయి మీద, ఆమె భర్త తేజానాయక్ మీద అధికార దురహంకారంతో ఇట్లా దౌర్జన్యం చేయడం అనేది చాలా దుర్మార్గం. దీనిని ఈ తేజానాయకు తన తగిన చికిత్స కోసం హాస్పిటల్లో జాయిన్ అవ్వగా ఈరోజు సత్తెనపల్లి డిఎస్పీ గారు వచ్చి విచారించడం జరిగింది. కేవలం ఇది విచారణకే పరిమితం కాకుండా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి నిందితులు ఎవరైతే ఆ టీడీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద SC/ST act అమలు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని, తేజానాయక్కి గ్రామ కారంపూడి సర్పంచ్ అయినటువంటి ప్రమీలాదేవికి ప్రభుత్వం వెంటనే రక్షణ కల్పించాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో ఎక్కడికక్కడ దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. ఒకవైపు ఏమో పేపర్లో చూస్తే ఎక్కడా కూడా గత ప్రభుత్వంలాగా దౌర్జన్యాలు, దాడులు జరగకూడదని చెప్పి పేపర్లకు మాత్రం ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. ఒకవైపు చూస్తే దారుణంగా ఇట్లా హింసించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఇలాంటి దాడుల విషయంలో పునరాలోచించుకొని ఈ తప్పులను సవరించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్యక్రమం రోజు వెళ్ళిన తర్వాత మా వారికి బండి దిగలేదు, నేను దిగలేదు, ఆయన దిగలేదు. బరబర వచ్చి కొట్టాడు. కొట్టినంటే గోరంట నాగేశ్వర కొట్టిన తర్వాత ఇంకా ఆయన బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేనేం చేశానంటే ఇంక అక్కడ కూర్చోమంటే నేను కూర్చున్నాను సార్. కూర్చున్న తర్వాత ఏం చేశాడంటే ఆయన వచ్చాడు, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తావా వెళ్ళవా, ఇప్పుడు ఆయన పోయాడు, ఆయన కొడితే ఏం చేశారు, ఇప్పుడు నిన్ను కూడా కొడతాం, ఎల్లు ఎల్లు అని పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. అయితే నా నోట్లో
కారణం?
కులం పేరు
నువ్వు ఎవరు సర్పంచి లంబాడి దానాను, నువ్వు ఎవరికి సర్పంచి, నువ్వు వెళ్తావా వెళ్ళవా లంబాడి దానాను అంటే ఏంది ఎలా అంటున్నాడని నేను అసలు మాటలు అయితే మాట్లాడలేదు, ఇంకా మెదలకుండా గమ్మున ఉండిపోయాను సార్.
హ్మ్.
ఇంకా ఎల్లు ఎల్లు అన్నా కూడా ఇంకా నేను అక్కడనే సైలెంట్గా ఉండిపోయాను. ఇంకొంచెం కొంచెం కొంచెం జరుగుతా ఇంక రోడ్డు కొంచెం కూడా అక్కడ నిలబడబాకు, నువ్వు రోడ్డు ఎక్కాల్సిందే రోడ్డు ఎక్కాల్సిందే ఒక గంట సేపు అక్కడే నిలబెట్టాడు. ఇంకా నా అడ్డం వచ్చి నిలబడి ఇంక అక్కడే నిలబడు నిలబడని అంటే నేను ఎక్కడ నిలబడ్డాను. ఇంక అంతే సార్ సర్పంచ్ సార్.
ఆహా!
ఇంకా నన్ను జెండా ఎగిరినే లేదు, అసలు దగ్గర కూడా నన్ను ఇవ్వలేదు. డబ్బులు పెట్టాం సార్, మేము ఊరికనేం అవ్వలేదు. మేము అప్పుడు కూడా మాకందరు ఎన్నుకున్నారు, మేము జనాన్ని కూడా డబ్బులు పెట్టాం. ఓటు అనేది లేదు కానీ మేము డబ్బులు అయితే చాలా పెట్టాం సార్. మేమేం ఊరికనే వాళ్ళు అన్నాడు నువ్వేం డబ్బులు పెట్టి పేషెంట్ అయినావు అంటే పెట్టిందో పెట్టలేదో మాకు తెలుసు కానీ ఆయనకేం తెలియదుగా.
హ్మ్.
డబ్బులు అయితే మేము చాలా పెట్టాం.
హ్మ్.
ఇంకా మేమైతే సెలవు ఏం పెట్టామని సార్,
ఖర్చులు కాదు,
హ్మ్.
అస్సలు పెట్టాం.
పదవి
హ్మ్.
పదవి మాత్రం చేయాల్సింది సార్. మేము సార్ ప్రాణహామీ ఉంది, ఇక్కడ పంచాయతీ ఆఫీసులో నువ్వు వచ్చే పనే లేదంటున్నాడు సార్.
హ్మ్. హ్మ్.
నువ్వు వస్తే మాత్రం నీకు చంపుతామంటున్నాడు ఆయన. ఆయనే గోరంట్ల నాగేశ్వరరావు అనేది, నీకేం అధికారం ఉంది ఇక్కడ, నువ్వు వస్తే మాత్రం నీకు చంపుతా అంటున్నాడు ఆయన.
హుహు. హ్మ్.
నువ్వు వచ్చే పనే లేదు ఆఫీసులో అని అంటున్నాడు సార్. మరి మరి ఇచ్చాం సార్ ఈరోజు.
ఆ! ఏమన్నారు?
ఏమన్నా మేము మాకు జరిగిన అన్ని సార్కి చెప్పాం.
హ్మ్.
ఇంకా ఆయన మామూలుగా ఇంక వెళ్ళాడు సార్.
హుహు.
మేము ఏమంటే మాకు ఇంకా 2 సంవత్సరాలు ఉంది సార్,
న్యాయం చేయాలని చెప్పి.
హ్మ్.
న్యాయం చేయాలని చేస్తున్నాం సార్. రచన
నమస్తే అండి, నేను ప్రమీలాబాయి వాళ్ళ భర్తని, కారంపూడి సర్పంచ్ వాళ్ళ భర్తని సార్. నేను జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఆగస్టు 15 రోజు 9 గంటలకి పంచాయతీ ఆఫీస్ వద్దకు వెళ్ళాము సార్. వెళ్ళి బండి కూడా దిగలేదు సార్. అలా వెళ్ళాము, బండి అట్ట ఆపాను సార్. ఆ గోరంట్ల నాగేశ్వరరావు అనే వ్యక్తి వచ్చి అదే మోపున చంపకేసి పెళ్ళా పెళ్ళా 2-3 దెబ్బలు కొట్టాడు సార్ గట్టిగా. కొట్టేటప్పటికి నాకు కళ్ళు బెమలు తిరిగినాయి. సరే పక్కకి వెళ్ళి కొంచెం వాటర్ తాగుదామని మేడం గారిని ఆ జెండా ఆవిష్కరణ జెండా దగ్గర కుర్చీలు రెండు వేసి ఉంటే అక్కడ కూర్చోమ్మా అని చెప్పి నేను పక్కకి వెళ్ళి వాటర్ తాగి వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా వాడిని కొడితే దిక్కే ఉంది, ఇప్పుడు నిన్ను కూడా కొట్టి ఆడదని కూడా చూడకుండా కొట్టి బయటికి పంపిస్తాము అని చెప్పేసి రోడ్డు ఎక్కు రోడ్డు ఎక్కు అని చెప్పి కనీసం ఒక గంట సుమారు రోడ్డు మీద అలానే నిలబెట్టారు సార్. నిలబెట్టి సరే ఆ జెండా ఆవిష్కరణ మమ్మల్ని చేయలేదు మా మేడం గారిని. నేను ఇంకా అది తట్టుకోలేక వాళ్ళు ఆ కులం పేరు పెట్టి తిట్టడం ఇవన్నీ చేస్తునేటప్పటికి చంపుతాం ఆఫీసులోకి వచ్చి వస్తే చంపుతామని చెప్పి అంటున్నారని చెప్పేసి సరే ఇంత నామర్థకంగా వచ్చిన తర్వాత మనకి ఎందుకు లేని నేను మేడం గారిని బండి ఎక్కించుకొని ఇంటికి వెళ్ళాను సార్.
దాతానికి ఏం లేదు.
అది జరిగింది.
సార్, మా పదవీ కాలం పూర్తిగా 5 ఏళ్ళు మేము చేయాలి. రెండోది అది మేము గ్రామంలో కూడా అనేక మంచి పనులు చేసి ఉన్నాము. వాటికి రావాల్సిన మాకు ఒక అమౌంట్ ఉంది, అవన్నీ కూడా మేము చేసుకోవాలి. మళ్ళీ మేము గ్రామానికి సేవ చేయడానికి వచ్చాం కానీ వీళ్ళలాగా మేము దౌర్జన్యం చేయడానికి ఏం రాలేదు సార్. నువ్వు ఎక్కడున్నా నువ్వు బతకడానికి లేదు, నువ్వు ఈ రోజు సాయంత్రం కల్లా సంతకం పెట్టకపోయినా ఊరుకోమంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ. పిల్లలు నాగేశ్వరరావు, తుపాకులు చిన్న రత్తయ్య, ఇది కారంపూడి. ఒక అబ్బాయి సన్నిగళ్ళ పంచాయతీలో ఇల్లు కట్టుకుని అక్కడ ఉంటున్నాడు సార్. అయితే మనం అంతకుముందు కారంపూడిలో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ సన్నిగళ్ళ పంచాయతీలో ఉంటున్నాడు నాగేశ్వరరావు అనేది. వ్యాపారం ఏం చేస్తారండి మనకు తెలియదు. వాళ్ళు మరి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రజెంట్ అయితే నాకు తెలియదు. ఏదో ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటారు కదా, మనకేం తెలుసండి వాళ్ళు చేసే పనులు. వాళ్ళు మనకు అసలు పెద్ద కలిసేవాళ్ళు కాదు, మన దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు, మన పంచాయతీలో వాళ్ళు ఏం లేదండి. వాళ్ళు పార్టీలు ఇంకా పార్టీ కార్యకర్తలు నాయకులు వాళ్ళు. ఏం కోరుకుంటా సార్, మా ప్రభుత్వం మాకు అన్ని విధాలుగా చేస్తే నేను గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపాలని నేను ఆలోచిస్తున్నాను సార్. ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా నాకు ఒక నమ్మకం ఉంది సార్. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరి జోలికి వెళ్ళొద్దు, పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా ఈరోజు మా మేజర్ పంచాయతీలకు 25,000 రూపాయలు, చిన్న పంచాయతీలకు 10,000 రూపాయలు ఖర్చు పెట్టమంటే మేము జెండా ఆవిష్కరణ రోజు మంచి గ్రాండ్గా చేద్దామని చెప్పి చాలా బాగా చేశాను సార్ నేను ఆ రోజు. అయినా వీళ్ళు ఇలా చేయడం అనేది ఒక దుర్మార్గమైన చర్యలాగా ఉంది సార్. నేను దాన్ని తట్టుకోలేకపోతున్నాను సార్.